రాజమహేంద్రవరం వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కొరవడిందని, రాష్ట్రంలో ప్రజలు ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొస్తే అభివృద్ధి అందుకుంటుందని, అలాగే టీడీపీ జనసేన బలపరిచిన రాజమండ్రి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. ఇక మన రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు, ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ కావాలని కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, రాజమండ్రి పార్లమెంట్ లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాల్సిన అవసరం ఉందన్నారు. ఇక కేంద్రం చేసే అభివృద్ధి సంక్షేమాన్ని అందిపుచ్చుకుని సద్వినియోగం చేసే ప్రభుత్వం రాష్ట్రంలో ఉండాలన్నారు. ఇక రాజమండ్రి నామినేషన్ వేసిన అనంతరం రాజమండ్రి పార్లమెంట్ బీజేపీ ఎన్నికల కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నామినేషన్ కి వచ్చిన బీజేపీ శ్రేణులతో పాటు టీడీపీ జనసేన శ్రేణులకు ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక గతంలో ప్రజలు ఒక ఆకాంక్ష విశ్వాసంతో వైసీపీకి మద్దతు పలికారని, అయితే వైసీపీకి ఆ నమ్మకాన్ని కాపాడుకోలేకపోయిందన్నారు. ఇక నూట యాభై ఒక సీట్లు గెలిచిన వైసీపీ అభివృద్ధి మర్చిపోయి విధ్వంసంతో పాలన మొదలుపెట్టి అరాచక పాలన సాగిస్తుందని విమర్శించారు.
మహిళలకి న్యాయం అని చెప్పి అన్నారు. నా అక్క నా చెల్లి అని చెప్పి ముఖ్యమంత్రి గారు తను ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ప్రారంభిస్తారు. కానీ మహిళలకి సైతం ఇవాళ సరి అయినటువంటి స్థాయిలో న్యాయం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు. N C R B report, national crime report ఏదైతే ఉందో వారు చెప్పినటువంటి వారు ఇచ్చినటువంటి నివేదిక ఏమిటంటే మహిళల పట్ల జరిగేటువంటి క్రైమ్ ఏదైతే ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిపోతుంది అని చెప్పి వారు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్. ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో మహిళపై అత్యాచారం చేసి ఆ మహిళని చంపేస్తే ఆ కుటుంబానికి న్యాయం చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో లేదు. అదేవిధంగా బీసీలు అన్నారు, బీసీ కార్పొరేషన్స్ అన్నారు, యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టారు. పేరుకు మాత్రం అక్కడ బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి కానీ నిధులు కానీ విధులు కానీ అక్కడ లేవు అనేటువంటి విషయం మనం సుస్పష్టంగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. కనీసం సరి అయినటువంటి స్థాయిలో ఆ కార్పొరేషన్ కి నిధులు సమకూర్చి ఆ ఉప ఉపకులాల్లో ఉన్నటువంటి వారికి న్యాయం చేసే చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో లేదు. బీసీ కమిషన్ కి చట్టబద్ధత కేంద్ర ప్రభుత్వం ఇస్తే, రాజ్యాంగ హోదా ఇస్తే, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీ కులాల్లో ఉన్నటువంటి వారు ఎక్కడికెళ్ళి న్యాయం చేసుకోగలరు? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎస్సీ కులాల్లో ఎస్సీలు కనుక చూసినట్లయితే ఇరవై ఏడు కార్యక్రమాలు నీరు గార్చేశారు. ఎన్ఎఫ్బిసి ఎన్ఎస్ఎఫ్బిసి కింద రావాల్సినటువంటి నిధులు సైతం ఇవాళ ఎస్సీ కులాల వారికి రావడం లేదు. బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి నీట్ పరీక్షల్లో రిజర్వేషన్ ని కల్పించి హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అదే అనంతబాబుని వేదిక మీద పక్కన కూర్చుని కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు. కానీ వారి మీద మటుకు ఎటువంటి చర్యలు ఉండవు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించడం లేదు అని చెప్పి భావించినట్లయితే ఇది అవివేకమే అవుతుందని చెప్పి అధికార పార్టీ నాయకులందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం.
ఒకానొక సందర్భంలో అభి ఆంధ్ర రాష్ట్రం అంటే అభివృద్ధి గుర్తుకొచ్చేది. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంటే తలలేని మొండల్లాగా రాజధాని లేని రాష్ట్రమే అందరికీ గుర్తొస్తుంది. అవహేళన కూడా చేస్తున్నారు. అక్కడ ఒక అద్భుతమైనటువంటి రాజధాని వస్తుందని చెప్పి ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు ఇవాళ వారి జీవితాలు బజారును పడ్డాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మాఫియా నేను కొత్తగా చెప్పనవసరం లేదు. ప్రత్యేకించి రాజమండ్రి అంతా కూడా మనకి ఇసుక రీచ్లు ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ విపరీతంగా ఇక్కడ ఇసుక మాఫియా జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా మద్యం, నాణ్యత లేనటువంటి మద్యాన్ని ఇవాళ ప్ర ప్రజల చేత తాగించి వారి ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలో రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థినిగా ఇవాళ మీ ముందు నేను మీతో మాట్లాడటానికి ఈ ఈ విధంగా రావడం జరిగింది. ఇవాళ నేను ఖచ్చితంగా మూడు పార్టీలకి చెందినటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన, వారందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఏదైతే ఈ ర్యాలీ నిర్వహించుకున్నామో ఆ ర్యాలీలో పాల్గొని వారి యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు నాకు తెలిపినటువంటి సందర్భంలో వారందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. సాధారణంగా ఏ పార్టీ అయినా నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో అదేవిధంగా పాతిక పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని వారు ఆశిస్తారు. కానీ ఇవాళ రాష్ట్రం మరియు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు వాటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి సందర్భంలో పొత్తులోకి పొత్తులో మనం అందరం కూడా పొత్తులు మనము ఎన్నికలకి వెళ్ళాలి అని చెప్పి మూడు పార్టీలకి చెందినటువంటి నాయకత్వం నిర్ణయించడం జరిగింది. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, పొత్తులో మనం మేము వెళ్ళినటువంటి సందర్భంలో కొంతమంది కార్యకర్తలు బాగా గడిచిన ఐదు పది సంవత్సరాలుగా వారి వారి నియోజకవర్గంలో గట్టిగా పనిచేస్తూ పార్టీని అక్కడ నిలబెట్టి ఈసారి కనుక పోటీ చేస్తే మంచి ఫలితాలు మేము హస్తగతం చేసుకోగలం, కైవసం చేసుకోగలం అని భావించినటువంటి కార్యకర్తలు ఒకంత నిరాశకి లోనైనా కూడా మా పొత్తులో భాగంగా మాకు వచ్చింది ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలు మరియు పది అసెంబ్లీ నియోజకవర్గాలు. కనుక మిగిలిన నియోజకవర్గాల్లో బాగా పనిచేసినటువంటి కార్యకర్తలు ఒకంత నై నైరాశ్యానికి లోనైనప్పటికీ కూడా నేటి వరకు నిబద్ధతతోటి ఏదైతే మా నాయకత్వం నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని గౌరవిస్తూ నిబద్ధతతోటి వారు పార్టీకి ఏ విధంగా ఇంతకు ముందు పనిచేస్తూ వచ్చారో అదే విధంగా ఇప్పుడు కూడా వారి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ క్రమశిక్షణతో అంకిత భావంతో వారు ఈ కూటమికి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు ఎంపీలు కావచ్చు, వారందరి విజయానికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బాగా పనిచేస్తున్నారని చెప్పి నేను చెప్పక తప్పదు. అయితే ఈ మూడు పార్టీలు కూడా ఎన్నికలకి వెళ్ళినటువంటి నేపథ్యంలో సమన్వయ కమిటీలు వేసుకున్నాము. రాష్ట్ర స్థాయిలో ఉంది, జిల్లా స్థాయిలో ఉంది, అసెంబ్లీ స్థాయిలో ఉంది, మండల స్థాయిలో కూడా ఉన్నాయి. ఆ సందర్భంలోనే ఎక్కడ ఏ పార్టీ మీటింగ్ నిర్వహించినా కూడా మిగిలిన రెండు పార్టీలు కూడా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల నేపథ్యంలో ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్లో నేను అభ్యర్థినిగా ఉంటే ఇక్కడ కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, మిగిలిన రెండు పార్టీలను కూడా సమన్వయం చేసుకుంటూ ఇవాళ మేము ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మంచి ఫలితాలను సాధించగలం అనేటువంటి విశ్వాసం మా అందరికీ కూడా ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి నేను కొత్తగా మీకు చెప్పనవసరం లేదు. ఇంతకు ముందు కూడా అనేక సందర్భాల్లో మీతో మాట్లాడాను. ఒక విధ్వంసపూరితమైనటువంటి పాలనని, విద్వేషపూరితమైనటువంటి పాలనని మనం రాష్ట్రంలో చూస్తూ వచ్చాం. సాధారణంగా నిర్మాణాత్మకంగా ప్రారంభం అవ్వాల్సినటువంటి పాలన విధ్వంసంతో ప్రారంభమైంది. ప్రజావేదిక కూల్చివేత, అంతర్వేది రద్దు దగ్ధం, శ్రీరాముని శిరచ్ఛేదం, అదేవిధంగా పుటా పిఠాపురం గుడి, ఈ రకంగా మనం చూసాం అనేక విధ్వంసకర ఆ కార్యక్రమాలతో అధికార పార్టీ ముందుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే పది సంవత్సరాల ఐదు సంవత్సరాల క్రితం ప్రజలు ఒక ఆకాంక్షతోటి, ఒక విశ్వాసంతో వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు. నూట యాభై ఒక్క స్థానాలు గెలిచే అవకాశాన్ని రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అయితే ఐదు సంవత్సరాలు కూడా ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూసాం. ఆర్థిక పరిస్థితి కుప్పకూలిపోయింది. అప్పుల మీద అప్పులు తీసుకొస్తున్నారు. కొన్ని అప్పు తెచ్చి ఏదైనా ఆస్తి నిర్మాణం జరుగుతున్నదా అంటే లేదు. చివరికి ప్రభుత్వోద్యోగులకు కూడా సరి అయినటువంటి సమయంలో జీతాలు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూసాం. అదే.